రైతు మిత్రులకు నమస్కారం అండి. S K R AGRI CARE and AGRICULTURE YouTube channel నుంచి నేను మీ రమేష్ని. ఇప్పుడు ముఖ్యంగా చాలా రోజులైంది మీ ముందుకు వచ్చి. ఈ రోజున నేను మీ ముందుకు రావడానికి బలమైన కారణం ఉంది. ఈ మూడు రోజుల నుంచి ఎన్టీఆర్ జిల్లాలో ఎక్కువగా వర్షాలు పడుతున్నాయి. అంతేకాకుండా కాటన్ వేశారు చాలామంది తోటలు, చాలామంది కూడా పత్తి చేలు బాగానే ఉన్నాయి, కానీ గడ్డి పట్టేసి ఉన్నాయి. ఈ గడ్డి నిమిత్తంగా పురుగు కూడా అటాక్ అయ్యేటట్టుంది పత్తి చాలల్లో. అంతేకాకుండా మిర్చి వేయడానికి సిద్ధమవుతున్నారు. నర్సరీలన్నీ కూడా బాగా స్పీడ్గా గ్రోత్ అవుతున్నాయి. నర్సరీల్లో కూడా నారు ఏపుగానే పెరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, మనం ఖర్చు తక్కువతోటి సేంద్రియ పద్ధతిలో వేప కషాయం తయారు చేసుకొని మనం వాడుకోవడం వల్ల ఉపయోగాలు ఏంది, దానికి తోడు ఈ సేంద్రియ పద్ధతి ఎందుకు చేయాలి, మీరు కెమికల్ చేయండి, ఏదన్నా చేసుకోండి. దానిలో భాగంగా కెమికల్ చేసినా సరే, లేదా ఐపీఎం చేసిన ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్గా మీరు రసాయనిక పురుగు మందులు వాడినా ఏవి వాడినా సరే అందులో మీ మ్యాక్సిమంగా మినిమం మనం ఇంత క్వాంటిటీ అనేది కలుపుకొని నేచురల్ వేప కషాయాన్ని వాడుకోవడం వల్ల ఉపయోగం ఏంది, ఈ వేప కషాయం వాడడం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంది. అది నేను ఏందనేది దాన్ని మీకు విమర్శించి విడమర్చి క్లుప్తంగా చెప్తాను. మొక్క నాటిన దగ్గర నుండి కూడా దిగుబడి వచ్చే వరకు మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటంటే, పురుగుని ఆశించిన తర్వాత, పురుగులు ఆశిస్తాయి కదా, పురుగు ఆశించిన తర్వాత షాపుకు వెళ్ళి వేలాది వేలాది రూపాయలతోటి మనం పురుగు మందులు వెచ్చించి తెచ్చుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు ఎక్కువ శాతం వాడుతున్నాము. ఆ వాడే వాటిల్లో క్రమబద్ధీకరణ ప్రకారము మనం కొంతవటికి తగ్గించుకోవడానికి ఊరట కలుగుతుంది ఈ వేప కషాయం వాడడం వల్ల. అదే దాన్ని ఏమంటారంటే నేచురల్ వేప కషాయము అంటారు, ఆర్గానిక్ అన్నారు, నేచురల్ వేప కషాయము. నేచురల్ పద్ధతిలో తయారు చేసే ఈ కషాయాన్ని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కనుక మనము స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే రసాయనాలకు వాడకం మాత్రం ఫార్టీ పర్సెంట్ తగ్గుతుంది. ఈ తగ్గించే అంత తగ్గించడమే కాకుండా మొక్కలు వ్యాధి బారి పడకుండా, వ్యాధిని బారి పడకుండా వ్యాధి నిరోధక శక్తిని పెంచుకుంటాయి అన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే నాణ్యమైనటువంటి మొక్క ఎదుగుదల వస్తుంది, నాణ్యమైనటువంటి పూత, పిందె, కాయ వస్తుంది, నాణ్యమైనటువంటి దిగుబడి కూడా వస్తుంది. మొక్క ఎక్కువ కాలం స్ట్రెస్కి గురి కాకుండా ఉంటాయి కనుక దిగుబడులు గణనీయంగా పెరుగుతాయి అన్నమాట. అటువంటప్పుడు మనము ఇది మీరు అనుభవపూర్వకంగానే తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు తయారు చేసుకొని మీరు వాడుకొని మీ మీ వ్యవసాయ ప పద్ధతుల్లో మీరు వాడుకునే విధానంగా ఉంటే ఇది మీకు చాలా ఉపయోగపడుద్ది. ఇది మనం రెండు వందల లీటర్ల క్వాంటిటీ కూడా చెప్తా, ఎట్లా తయారు చేసుకోవాలనేది చెప్తాను. ఇది రెండు వందల లీటర్ల నీళ్లు తీసుకున్నాం అనుకోండి, రెండు వందల లీటర్ల నీళ్ళల్లో ఒక లీటరు నేచురల్గా తయారు చేసుకున్నట్టు సేంద్రియ సేంద్రియ పద్ధతిలో తయారు చేసుకున్నటువంటి వేప కషాయము అనేది రెండు వందల లీటర్ల నీటికి ఒక లీటరు చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేయడం వల్ల ఒక ఎకరానికి నూట ముప్పై లీటర్ల నుంచి అంటే ఐదు తైవాన్ పంపులు, ఐదు తైవాన్ పంపులు లెక్క ఒక ఎకరానికి వేసుకుంటే ఎకరన్నర ఎకరన్నరకి ఎంత పడుతుంది? ఎకరన్నరకు వచ్చి రెండు వందల లీటర్లు పడుతుంది. ఐదు పంపులు అంటే ఇందులో వంద లీటర్లే కదా ఉండేది. లేదు ఆరు లీటర్లు వేసుకున్నాం అనుకో, ఆరు పంపులు వేసుకున్నాం అనుకో, ఆరు పంపులకి వచ్చేది ఎంత పడుతుంది? ఆరు ఇరవైలు నూట ఇరవై లీటర్లు. నూట ఇరవై లీటర్లు ఒక ఎకరానికి పడినప్పుడు మిగిలిన ఇంకెన్ని ఉన్నాయి? ముప్పై లీటర్లే కదా. అంటే మూడు ఇరవైలు అరవై లీటర్లు ఉంటాయి. ఈ అరవై లీటర్లని మనం మూడు పంపులు ఎకరన్నరకు సరిపోతుంది కదా. రెండు వందల లీటర్ల డ్రమ్ము ఎకరన్నరకు సరిపోద్ది. ఆ చొప్పున కనుక మనం వాడుకోగలిగితే వందల లీటర్లు సుమారు ఒకటిన్నర ఎకరానికి రెండు వందల లీటర్లు ఒక ఎకరానికి వస్తుంది. ఒక్కొక్క ఎకరానికి వచ్చేసి స్ప్రే ఆర్గానిక్ వేప నూనె వాడుకోవడం వలన, ఈ స్ప్రేలో స్ప్రే చేసేది ఈ వేప కషాయం అనేది వాడుకోవడం వలన నీకు నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల యాభై రూపాయలే ఖర్చు అవుతుంది ఒక ఎకరానికి వచ్చేసి. ఎకరానికి కూడా కాదు, ఒక ఎకరన్నరకు వచ్చేసి నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు అంటే మినిమం రెండు వందల నుంచి రెండు వందల యాభై ముప్పై రూపాయల దాకా మీకు ఖర్చు అవుతుంది ఒక ఎకరన్నరకు వచ్చేసి. కొంతకాలానికి పంటల్లో ఇది వాడుకోవడం వల్ల పురుగులు అసలు ఉండవు. ఈ నేచురల్ వేప కషాయం వాడడం వలన గణనీయంగా ఆశించిన మేరకు లాభాలు వస్తాయి. మనం చూసుకున్నట్లయితే పంట మీద వచ్చేటటువంటి పురుగు శాతాన్ని కూడా కంట్రోల్ అవుతుంది. ఆ పురుగు శాతాన్ని కంట్రోల్ చేసుకోవడమే దీన్ని గుర్తించుకోవాలి మనం. ప్రతి రైతు కూడాను శాస్త్రోక్తంగా శాస్త్రీయ పద్ధతుల్లో ప్రకారంగా మనం వాడుకుంటూ, మీరు ఏ మందులైనా వాడుకోండి, ఆ మందులు ఇది కలిపి కొట్టుకోవచ్చు. మీరు జంపులు కొడుతున్నారు, అన్ని రకాలు కొడుతున్నారు, కానీ ఐపీఎం సిస్టంలో మాత్రం జంపు వాడకూడదు. ఇంకొకటి, మీరు ఇట్లానే నేచురల్ ఫార్మింగ్ చేసుకునే వాళ్ళకి మాత్రం ఈ పురుగు మందులు అసలు వాడకూడదు. ఈ పురుగు మందులు వాడకుండా నేచురల్ ఫార్మింగ్ చేసుకునే వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్గా వేప కషాయం అనేది ఎక్సలెంట్గా నెంబర్ వన్గా పనిచేసింది. అంతేకాకుండా గణనీయంగా పురుగు మందులు వాడుకునే రైతులకైతే ఇదే మంచి అవకాశం. ఎందుకంటే మనం తయారు చేసుకున్న నేచురల్ వేప కషాయం అనేది ఏ పంటలపైనైనాను పిచికారీ చేసుకోవచ్చు. అంత శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నదన్నమాట అది. దాన్ని మనం వాడుకునే విధానంలో మీకు వచ్చేసి రసాయనాలు వాడడం వల్ల ఏమైందంటే ఒక పదివేల రూపాయలు ఖర్చు తగ్గిద్ది అంతే. మామూలుగా పురుగు మందులు వాడుతున్నారు, పురుగు మందుల్లో మీరు రకరకాలైన పురుగు మందులు వాడేటప్పుడు అందులో ఇది కలిపి వాడుకోవడం వల్ల పురుగు మందు తాలూకా గణనీయంగా ఖర్చు తగ్గిద్ది. ఎందుకు తగ్గిందంటే మీరు ఎకరం డోసు వచ్చేసి రెండు ఎకరాలకు వాడుకోవచ్చు, లేదు ఎకరం డోసు వచ్చి ఎకరన్నరకు వాడుకోవచ్చు. పని చేస్తుందా పని చేయదని డౌట్ పడక్కర్లేదు, ఎందుకంటే నేచురల్ వేప కషాయం ఇందులో ఎక్సలెంట్ అయినటువంటి మీకు ఉపయోగాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎక్సలెంట్గా ఉపయోగపడతాయి. మీరు సొంతంగా తయారు చేసుకొని వాడుకోగలిగితే మీకు దీని లాభ నష్టాలు అనేది మీకు రెండో స్ప్రేలోనే తెలిసిపోద్ది. లేదు తక్కువ టైం ఎందుకు లేనుకుంటే ఎక్కువ టైం తీసుకుంటా అంటే మూడో స్ప్రేలో తెలిసిపోద్ది. అంటే వన్ మంత్కి వన్ మంత్ కల్లా మీరు తయారు చేసుకున్న వేప కషాయంలో క్లారిటీ ఉందా లేదా, దీని గురించి మీరు ఇంకా ప్రతి రైతు కూడా అవగాహన చేసుకోవాలంటే గతంలో వాడినటువంటి రైతుల దగ్గర నుంచి మీరు సేకరించండి, ఈ సమాచారాన్ని సేకరించుకొని మీరు వాడుకోండి, అంత బాగుంటుంది అనమాట. దీంట్లో భాగంగానే ఈ వేప కషాయం వాడుకుంటానే సీతాఫల గింజలు ఉన్నాయి కదా, ఈ సీతాఫల గింజల్ని మనం వాడుకోవచ్చు. ఈ సీతాఫల గింజని ఎలా వాడుకోవాలి? ఈ సీతాఫల గింజ కూడాను వేప నూనెతో పాటు కలిపి స్ప్రే చేసుకోవచ్చు. సీతాఫల గింజల్ని వంద గ్రాముల గింజలు తీసుకొని మనము బాగా పౌడర్ చేసుకొని ఒక లీటర్ నీటిలో వేసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచిన తర్వాత దాన్ని రెండు మూడు సార్లు ఫిల్టర్ చేసుకొని ఈ వచ్చిన వేప నూనె వేప నూనె మన వేప కషాయం ఉంది కదా, వేప కషాయంలో కలిపి దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. ఈ స్ప్రే చేయడం వలన పురుగు మందులు ఎక్కువ శాతం కూడా కంట్రోల్ అవుతాయి. దీనివలన చాలా రకాలైనటువంటి పురుగులు నాశనం అవడమే కాకుండా దీనివలన స్ప్రే చేసేటప్పుడు కళ్ళల్లో మాత్రం పడకుండా కళ్ళ అద్దాలు కానీ హెల్మెట్ కానీ ధరించడం చాలా ముఖ్యం. ఎందుకంటే నేచురల్ వేప కషాయము వేరు, తర్వాత వచ్చేసి సీతాఫల ఆయిల్ వేరు. సీతాఫల కషాయం అనేది కొంచెం డేంజరస్గా ఉంటుంది, కంటికి పడితే కంటికి కొంచెం డే డేంజర్గా ఉంటుంది. కనుక కంటిలో పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కళ్ళజోడు కానీ హెల్మెట్ కానీ ధరించి స్ప్రే చేసుకోవాలి. ఈ సీతాఫల ఆయిల్ అనేది కెమికల్ పురుగు మందులను ప్రత్యామ్నాయంగా పనిచేసిద్ది అనమాట. మన కెమికల్ పురుగు మందులు ఉన్నాయి కదా, వాటితో పాటు ప్రత్యామ్నాయంగా పనిచేసిద్ది. ఇది ఇది ఉంది కదా, ఇది వేప కషాయము స్పెషల్ అనమాట. ఇది ఇది వేప కషాయము చూడండి ఎంత ప్యూర్గా ఉందో. ఇక్కడ ఉంటుంది దీని తాలూకా మడ్డి. ఇది ఉండాలి. ఇది ఎందుకంటే ఇది ఉంటే ఈ దీంట్లో ఎఫెక్ట్నెస్ బాగా పెరిగి ఈ మనకి వాడుకునేటటువంటి పురుగుల మీద మంచి ఎఫెక్టివ్గా పనిచేసిద్ది. కాబట్టి ఇది ఉండాలి. ఇది అనేది దీని తాలూకా మదర్ కల్చర్ లాంటిది. ఇది కూడా ఒక మదర్ కల్చర్ లాంటిది. ఇది ఉండడం వలన నీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది బాగా మనం స్ప్రే చేసేటప్పుడు గిలకొట్టుకొని ఇలా గిలకొట్టుకుంటే మొత్తం మడ్డి వచ్చేస్తుంది. చూసారు, ఇందాక వైట్గా ఉంది, ఇప్పుడు మళ్ళీ చిక్కదనం వచ్చేసింది వాటర్ లాగా. ఈ వాటరే ఇందాక కొబ్బరి నీళ్ళలాగా ఉంది, ఇప్పుడు చిక్కదనం వచ్చింది. దీన్ని మనం వాడుకోవడం వల్ల అంత ఉపయోగకరంగా ఉంటుంది అనమాట. అదేవిధంగా దీంట్లో మనకి ఇంకా కావాలంటే క్లోవ్ ఆయిల్ తెలుసు కదా, క్లోవ్ ఆయిల్, ఈ క్లోవ్ ఆయిల్ కూడా కలుపుకోవచ్చు. ఈ క్లోవ్ ఆయిల్ అనేది ఇది ఈ మూడు కలిపితే మిశ్రమ పదార్థంగా ఏమవుతుందంటే, ఇది ఒక అర లీటరు, సీతాఫలం ఆయిల్ ఒక అర లీటరు, వేప నూనె ఒక అర లీటరు, క్లోవ్ ఆయిల్ ఒక అర లీటరు, ఈ మూడింటిని మూడు అర లీటర్లు తీసుకొని మనము సమానంగా చేసుకొని రెండు వందల లీటర్ల నీటికి ఒక లీటర్ నీళ్ళకు వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ఏ చొప్పున వేసుకొని మనం స్ప్రే చేసుకుంటే ఇరవై లీటర్ల గన్నుకు వచ్చేసి యాభై ఎంఎల్ఏ పడుతుంది. ఆ లెక్కన రెండు వందల లీటర్ల నీళ్ళకు వచ్చేసి ఎంత పడుతుంది? పది యాభైలు పది ఇరవైలు రెండు వందల లీటర్లు, పది యాభైలు ఐదు వందలు అంటే అర లీటర్ పడుతుంది. ఈ మూడు మిశ్రమ పదార్థాన్ని అర లీటర్ చొప్పున తీసుకొని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేసుకోవడం వలన మామిడి బత్తాయి తోటల్లో వచ్చేటటువంటి పురుగులు కానీ, పురుగు పురుగుల వల్ల వచ్చే మచ్చల నివారణకు కానీ, మామిడి ఆకులపై మాడు నల్లటి మచ్చలు వస్తాయి, మా ఎండిపోయినటువంటి నల్లటి మచ్చలు వస్తాయి, ఆ నల్లటి మచ్చల నివారణకు కానీ బాగా పనిచేస్తుంది. దాంతోపాటు సమానంగా నిమ్మ తోటలో వచ్చేటటువంటి గజ్జి తెగులు నివారణ కానీ ఉపయోగించుకోవచ్చు. అలాగే మిర్చి, బొప్పాయి, తర్వాత తోటల్లో వైర మిర్చి బొప్పాయి తోటల్లో వైరస్ నివారణకు బాగా ఉపయోగపడింది. దీన్ని వాడుకునే విధానం మీద వాడుకోగలిగితే ఎక్సలెంట్గా పనిచేసిద్ది. అంతేకాకుండా మనం వెజిటబుల్స్ చేస్తాము, కూరగాయలు, పళ్ళ తోటలు, వంగ, టమాటా, బెండ, బీర, కాకర, ఏ ఈ పంటల్లో మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కనుక దీన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి రైతు సోదరుడు కూడాను ఈ వేప కషాయం అనేది నేచురల్గా తయారు చేసింది. ఎన్ఎస్కే ఫిఫ్టీ థౌజండ్ వేప కషాయము ప్లస్ కౌల క్లవ్ ఆయిల్ ప్లస్ వచ్చేసి సీతాఫలం ఆయిల్, ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ మీరు వాడుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వాడే విధానంలో తగు జాగ్రత్తలు తీసుకొని మీరు వాడుకుంటారని కోరుకుంటున్నాను. డోస్ కూడా చెప్పాను, మీరు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వాడుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే ఒక్కసారిగా పురుగు పోదు. నిదానం మీద ఒకటి రెండు మూడో స్ప్రే నాటికి నీకేమొద్దు అసలు. పురుగు మందుల గణనీయంగా పురుగు మందుల శాతం బాగా పడిపోయి నీకు పదివేల రూపాయలు ఇన్కమ్ మిగిలినట్టే. నువ్వు వాడే ఖర్చులో పదివేల రూపాయలు ఇన్కమ్ మిగిలినట్టే. కనుక ప్రతి రైతు సోదరుడు కూడాను నేను చెప్పిన పాటించి ఈ ఎన్ఎస్కే ఫిఫ్టీ థౌజండ్ వేప కషాయం అనే దాన్ని నేచురల్గా తయారు చేసుకొని సొంతంగా వాడుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీభవ, రైతే దేవోభవ. జై జన్మభూమి, జై గోమాత, జై జై గోమాత. తప్పకుండా నా ఛానల్ని చూసి ప్రతి రైతు కూడాను సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత మటుకి పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే నేను చేసేది ప్రతినిత్యం కూడాను రైతుల కోసమేను. ఇదంతా కూడాను ప్రతి రైతు కూడాను ఒక సైంటిస్ట్గా మారాలనేది నా ఆలోచన. అన్నదాత సుఖీభవ అనే రైతే దేవోభవ అని సిద్ధాంతాన్ని నమ్మిన వాడిని. ఎందుకంటే అన్నం పెట్టినవాడు దేవుడు, ఆ దేవుడు అనేవాడు మనకి రైతు. రైతు రూపంలో దేవుడు భూప్రపంచం మీద ఉండి, భూమి మీద ఉండి చాలామంది వేలాది మంది ప్రజానికానికి ఆహార ఉత్పత్తులను అందిస్తున్నాడు. కాబట్టి ఆయనకి పది పది విధాలుగా ఆయనకి నమస్కరించుకోవాలి మనం. అలాంటి అన్నదాత కోసం మనం ఎన్ని చెప్పుకున్నా ఎన్ని చేసినా కూడా తక్కువ లేదు, కొరతగానే మిగిలిపోతుంది. కానీ అన్నదాతకి ఎన్ని ఇచ్చినా కూడా ఆయన రుణం మనం తీర్చుకోలేము. ఎందుకంటే ఆయన మనకి ఆహారము అందిస్తున్నాడు కాబట్టి. అలాంటి అన్నదాతకి ఒక్కసారి మనందరం కూడాను ఇలాంటి విషయాలు మీరు అందరూ కూడాను షేర్ చేసి తయారు చేసుకునే విధానాన్ని ఆ రైతు సోదరులకు నేర్పుతారని కోరుకుంటున్నాను. బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువు లేని వాళ్ళు ఉంటారు, అందరూ ఈ వీడియోలు చూసేవాళ్ళు ఉంటారు, చూడలేని వాళ్ళు ఉంటారు. కనుక చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్వార్థ లోభాలకి మాత్రం లోపడకుండా ఇలాంటి విషయాలు మెసేజ్లని ప్రతి రైతు సోదరుడికి అందిస్తారని కోరుకుంటున్నాను. నేను త్రిశక్తి ద్రావణం టైప్ ఇది, అంటే మూడు రకాల శక్తులు ఇవి. సీతాఫలము ప్లస్ క్లవ్ ఆయిల్ ప్లస్ ఇది వేప కషాయము. ఈ మూడు కలిపి నేను ఒక లెక్కలో చెప్పుకోవాలంటే మూడు మూడే రామబాణము త్రిశక్తి అనేది ఒకటి లెక్కలో ఉంటాయి. మూడు శక్తివంతమైనటువంటి రెమెడీస్ ఇవి. ఈ రెమెడీస్ని మీరు ఉపయోగించుకొని ప్రతి పంటలో వచ్చేటటువంటి తామర పురుగులు, నల్లి, నల్లి జాతికి సంబంధించినవి, రసం పీల్చే పురుగులకు సంబంధించినవి, వీటన్నిటిని అరికట్టుకొని పంటలో గణనీయంగా దిగుబడిని పెంచుకుంటూ పంటని బాగా పండించుకొని ప్రతి రైతు లాభార్జనలో ముందుకు నడుస్తాడని కోరుకుంటున్నాను. జై జన్మభూమి, జై గోమాత, జై జై గోమాత.
ఇవి రెండు కూడాను వేప కషాయం ఒకటి, second clove oil. Clove oil అంటే లవంగి నూనె. ఇది నేను తయారు చేసుకుంటున్నాను అనమాట. మంచి సుగంధపు వాసన వస్తుంది లవంగి నూనె. ఇది సీతాఫలం ఆయిల్, ఈ కలర్ ఉంటుంది. ఇది సీతాఫలం అంటారు.